హాయ్ అందరికీ, ఈరోజు నేను మీకు ఉప్పు రొట్టె ఎలా చేయాలో చూపిస్తాను. ఈరోజు మా అమ్మమ్మ మా కోసం ఉప్పు రొట్టె చేసింది. ఉప్పు రొట్టె అంటే మీకు ఎంతమందికి తెలుసో నాకు తెలియదు. నాకైతే ఉప్పు రొట్టె అంటే చాలా ఇష్టము. అది కూడా నేను చేస్తే నాకు అంత టేస్ట్ అనిపించదు, కానీ మా అమ్మమ్మ చేస్తే మాత్రం నాకైతే తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తూ ఉంటుంది. అంత టేస్టీగా ఉంటుంది. మధ్య మధ్యలో ఆనియన్స్ తగులుతూ ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ దీనికి బియ్యం పిండి తీసుకోండి. బియ్యం పిండి నేను ఒక పెద్ద కప్పు తీసుకున్నాను. బియ్యం పిండిలో కొంచెం సాల్టు, కారము, ఎర్రగడ్డలు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకోండి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మీడియంగా కలుపుకోండి. అంటే మనం అట్టులాగా మనం ఒత్తుకునేటట్టు రావాలి. చిన్న పెద్ద ఉండ తీసుకొని బాగా పల్చగా చేసుకొని దాన్ని మనం కొంచెం ఆయిల్ వేసుకొని పెనం మీద బాగా కాల్చుకోవాలి. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. చిన్న మంట మీద పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా కాల్చుకుంటే లోపలంతా బాగా ఉడుకుతుంది. ఆనియన్స్ అంతా బాగా ఉడికి చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే మాడిపోద్ది, లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది కాబట్టి. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఉడికించుకొని తీసేసుకుంటే అంతే, వేడి వేడిగా ఉండే ఉప్పు రొట్టె రెడీ అయిపోద్ది. మా నెల్లూరులో ఉప్పు రొట్టె అంటారు, మీ సైడ్ ఏమంటారో నాకు తెలియదు. మీ సైడ్ ఏమంటారో మీకు తెలిస్తే కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching.